స్వామి అయ్య శరణమయ్యప్ప. నమస్కారం గురువుగారు. ఈరోజు మనం ఇంట్లో homam చేసుకున్నాం కదా, దీని గురించి మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియజేద్దామని అనుకుంటున్నాము. మీ గురించి చెప్పగలరు?
నా పేరు భాస్కరమ్మ. నేను ఇక్కడ మాదన్నపేట సైదాబాద్లో ఉంటాను. ముందుగా మనం చేసేది ఏంటంటే, ఎవరైనా సరే, అది ఏ రోజైనా సరే, మనము homam యజ్ఞయా యజ్ఞయాగాదులు పూర్వకాలంలో ఋషులనేటి వారు జపతపాలు ముగించుకున్న తర్వాత హోమయజ్ఞయాగాదులు చేసేవాళ్ళు. హోమయజ్ఞయాగాదులు అనంటే ఆది దేవతలు, సకల దేవతలు. సకల దేవతలలో పరమ పూజ్యుడు, మొదటి మొదటి పూజలు అందుకునే ఆ దైవం ఎవరైతే ఉన్నారో గణపతి. గణపతి homam అనేది మనం ఇక్కడ చేసుకోవడం జరిగింది. గణపతి హోమంతో సహా ఆదిత్యాది నవగ్రహాలను కూడా వారికి కూడా మనం పూజ చేయ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ అవసరాన్ని బట్టి ఆ ఆదిత్యాది నవగ్రహాలను కూడా మనం ఈ హోమంలో మనం వారిని కూడా ఆహ్వాన చేసుకొని అతిదేవత ప్రత్యర్థి దేవతలతో సహా వారికి ఆజ్యం, ఆజ్యం అంటే నెయ్యి, తెలుగులో నెయ్యి అంటారు దీన్ని. ఆజ్యం అనేది సంస్కృత భాషలో ఆజ్యం అంటే బ్రాహ్మణ పురోహిత భాషలలో ఆజ్యం అనేది నెయ్యి. ఈ నెయ్యిని మనం పోస్తూ తద్వారా ఆ హోమగుండంలో ఆ అగ్నిదేవుణ్ణి ప్రార్థించి గణపతి homam చేసుకుని ఆదిత్యాది నవగ్రహ హోమములను చేసుకున్న తర్వాత ఆ అగ్నిదేవికి అగ్నిదేవుడికి భార్య స్వాహాదేవి. మనం ఏదైతే గణపతి homam చేసుకున్న తర్వాత ఓం గణానాం త్వా గణపతి కుంభవామహే కవిం కవీనాం ఉప్మాస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రాహ్మణాం బ్రాహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ఓం శ్రీ మహాగణపతియే స్వాహ అన్నప్పుడు ఈ స్వాహ నుంచి ఈ స్వాహ నుంచి ఆ నెయ్యి ఆజ్యం ఏదైతే మనం ఆ అగ్నిగుండంలో మనం ఆజ్యాన్ని సమిధలతో సహా ఈ గణపతిని స్మరించుకుంటూ ఆ ఆ నెయ్యిని మనం ఎట్లయితే వేస్తామో ఆ అగ్నిదేవుని దగ్గర మనం ఏదైతే దేవుణ్ణి మనం ప్రార్థించుకుంటామో స్వయంగా ఆ దేవుడే వచ్చి ఆ హోమంలో కూర్చొని మనం ఏ చే ఆ ఆజ్యాన్ని కానీ, ఏవైతే సమిధలు హోమ పొడి కానీ, మళ్ళీ ప్యాలాలు కానీ, నవధాన్యాలు కానీ వేస్తూ ఉన్నప్పుడు ఆ దేవుడు, ఆ దైవం సహా ఈ హోమగుండంలో కూర్చొని ఆయన స్వీకరించుకొని మనం వేసే ఆజ్యాన్ని కానీ, ఇంకేదైనా ఈ హోమానికి సంబంధించిన హోమ పొడిని మన మనసులో కోరిక కోరుకొని దాన్ని ఏదైతే వేస్తామో అది స్వీకరించుకొని వెళ్ళిపోతారు. ఇది ప్రాతకాలమున, ప్రాతకాలం అంటే పొద్దున్నే ఉదయాన్నే మనం స్నానాలు చేసుకొని, కాలకృత్యాలు ముగించుకొని, స్నానాలు చేసుకొని, వస్త్రధారణ ధరించుకొని హోమగుండంలో హోమగుండం దగ్గర కూర్చొని చక్కగా ఆజ్యాన్ని పోస్తూ దేవుళ్ళను, ఆ గణపతి కానీ, లక్ష్మీ గణపతిని కానీ, ఈ ఆదిత్యాది నవగ్రహ దేవతలు ఇవి అన్నిటినీ చేసుకుంటూ మనం వెళుతూ ఉంటే ఆజ్యాన్ని ఆజ్యాన్ని పోస్తూ ఆ సమిధలను వేస్తూ వాటిని చేస్తూ ఉంటే, మీకు కావాలంటే ఇంకొకటి ఏంటంటే, మీకు కావాలనుకుంటే దాంట్లో ఒకసారి ఆ హోమగుండం దగ్గరికి వెళ్ళి, ఏది ఎక్కడ హోమగుండం జరిగినా కానీ అక్కడికి వెళ్ళి ఒక్కసారి మీరు ఫొటోస్ తీసుకోండి. ఫొటోస్లో ఎట్లుంటుందంటే, ఫొటోస్లో క్లియర్ కట్గా ఆ పిక్చర్ అనేది కనిపిస్తుంది. ఏదైతే ఏ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తామో ఆ దేవుడితో సహా ఏదైతే గ్రహాలను ప్రార్థిస్తామో ఆ గ్రహాలతో సహా మన క్లియర్ కట్గా ఆ పిక్చర్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ ఈ హోమం చేయడం వల్ల మన ఆరోగ్యం కానీ, మనకింట్లో ఏదన్నా అప్పుల బాధలు కానీ, మళ్ళీ దాని తర్వాత మన ఇంట్లో వారికి ఇంట్లో కూడా కొన్ని నెగిటివ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ నెగిటివ్ ప్రాబ్లమ్స్ కూడా పోవాలనుకుంటే ఎవరైతే నెగిటివ్ ప్రాబ్లమ్స్లో ఉన్నారో కొందరు ఏం చేస్తారంటే వారికి తెలియదు, ఈ హోమం గురించి అసలు తెలియనే తెలియదు. ఎన్ని బాధలున్నా ఒక్కసారి హోమాన్ని చేసుకోండి. ఇంట్లో ఏ గురువు దగ్గరికి కూడా పోవాల్సిన అవసరం లేదు, ఏ గురువు దగ్గరికి కూడా పోవాల్సిన అవసరం లేదు. ఒక బ్రాహ్మణుని పిలుచుకొని మంచిగా హోమం తెలుసుకొని ఈ హోమాన్ని చేసుకుంటే ప్రథమ పూజ్యుడు మహాగణపతి కాబట్టి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది ఇంట్లోకి వెళ్ళి. ఇంట్లోనే చేసుకోవాలా, ఏ దేవాలయంలో చేయకూడదు, ఇంకేదన్నా వేరే ఇండ్లల్లో చేయకూడదు, మన ఇంట్లో మనం చేసుకోవాలా. ఏదైతే మనం సత్యనారాయణ వ్రతాలు మన ఇంట్లో మనం చేసుకుంటామో ఈ హోమం కూడా అలాంటిదే. ఇది ఒక బ్రహ్మాండమైన పవిత్రమైన హోమం. అగ్ని అగ్నిని ఆహ్వాన చేసుకొని ఆ అగ్నిదేవునితో సహా ఆ ఆదిదేవతలను అందరినీ పిలుచుకుంటాం మనం. పిలుచుకొని ఆ ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది.
ఆ మంత్రం ద్వారా పిలిచిన కొద్దీ వాళ్ళు వస్తూ ఉంటారు. అంటే ఇది ఏంటంటే ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ప్రాతకాలంలో ఉదయనే ఉదయంనే అమృత గడియలు వస్తాయి. ఏడు దాటితే మళ్ళీ చెడు గడియలు కూడా రావచ్చు. దానికోసమని ఈ ఏడు ఏదైతే ఉన్నదో ఏడు గంటలలోపు చేసుకుంటే అన్ని దేవతలు మన ఆహ్వాన వచ్చి వాళ్ళని మనం ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరించి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయి మనకు ఆయురారోగ్యాలను ఐశ్వర్యాలను ఐశ్వర్యాలను ప్రాప్తిస్తారు. అందుకే ఉదయాన్న ఉదయాన్నే ఎక్కువ హోమయజ్ఞయాగదులు చేస్తూ ఉంటారు. పూర్వం నా ఋషులు అది చేసేవారు, ఇప్పుడు మేము కూడా అదే చేస్తున్నాం. ఎవరైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా సరే మనం ఇంట్లో సత్యనారాయణ వ్రతం కానీ, కేదారేశ్వర వ్రతం కానీ, వరలక్ష్మీ వ్రతాలు కానీ మన ఇంట్లోనే ఎందుకు చేసుకుంటాం? ఈ homam కూడా అలాంటిదే. ఈ homam చేయడం వల్ల ఖచ్చితంగా దీనివల్ల అయితే రిజల్ట్ ఉన్నది. Within three months six months మీకు ఏదైతే కోరిక ఉన్నదో ఆ కోరిక కోరుకొని ఒక్కసారి homam చేసుకోండి. ఆ homam ద్వారా ఖచ్చితమైన రిజల్ట్ మాత్రం పాజిటివ్ ఎనర్జీ పోయి నెగిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా వస్తుంది. అంటే పెళ్ళి కానీ వాళ్ళకు కానీ, ఏదైనా నష్టాల్లో ఉన్నా కానీ, ఏదైనా వ్యాపారంలో నష్టాలు ఉన్నా కానీ, అనారోగ్య బాధలతో సమస్యలతో బాధపడుతున్న వారు కానీ ఫస్ట్ దేవుడి పైన నమ్మకం ఉంచండి. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది, ఇంత చేసినా కూడా మనకి ఏమైతలేదు, మన దేవుళ్ళకి అసలు మనం చూస్తాం లేరు, ఉన్నోడికే చూస్తారు, మనల్ని చూడరు అని చెప్పేసి అనుకుంటాం. ఏదో ఒక దగ్గర మనది కూడా తప్పు ఉంటుంది. ఆ తప్పును తెలుసుకొని మనం ముందటికి పోతే, ఆ దేవుడి మీద భారం వేసిపోతే ఖచ్చితంగా మనం దాంట్లో విన్ అయి గెలుపు సాధించి ఆ దేవుడి కృపకు పాత్రులవుతాం. అందుకనే ఈరోజు ఇక్కడ నా ఇంట్లో స్వయంగా మా మా ఇంట్లోనే నేను మాలేసిన, నిన్ననే వేసిన, ఈరోజు రెండో రోజు కాబట్టి ఈ రోజు నుంచి ఇక్కడ మాత్రం గణపతి homam జరుగుతుంది. ఈ నలభై ఒక్క రోజు అనుకుంటున్నా, ఆ స్వామి దయ ఉంటే ఇంకెన్ని రోజులన్నీ నేను చేయగలుగుతా. అంతే.
అంటే ఈరోజే స్టార్ట్ చేయడానికి ఏమైనా ప్రత్యేకత ఉందా?
ప్రత్యేకత అంటూ అన్ని రోజులు ప్రత్యేకతలే. ఈరోజు ఏంటంటే ఈరోజు అమావాస్య, అమావాస్య అందులోనూ బృహస్పతి వాసరే. బృహస్పతి వాసరే అంటే గురువారం. అందులో అమాస అనురాధాకార్తే అనేది ప్రారంభమైంది. కాబట్టి విశేషం అంటే అన్ని రోజులు విశేషాలే. అమావాస్య కొందరు అమావాస్య రోజు ఓ ఇది మంచిది కాదు, ఈ రోజు మంచిది కాదు, పౌర్ణమే మంచిది. పౌర్ణమి మంచిదే, అమావాస్య ఇంకా మంచిది. అమావాస్య అనేది లక్ష్మీమాతకు ఇష్టమైన అమాస.
పౌర్ణమి కాదు, అమావాస్య అనేది లక్ష్మీమాతకు ఇష్టమైనది. ఆ రోజు మీరు లక్ష్మీదేవతను పూజించుకున్న ప్రాతకాలం అంటే ఉదయాన్నే మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఎవరైనా సరే మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఒకవేళ ఇన్ని అమాసాలను పెట్టుకోండి, ఒక ఐదు అమాసాల, ఒక పది అమాసాల, లేకపోతే పన్నెండు అమాసాల, నెలకు ఒక అమాస, ఈ అమాసాలు పెట్టుకోండి. అమాస రోజు లక్ష్మీమాతను చిల్లర కాయిన్స్, వన్ రూపీ నాణాలు, వన్ రూపీ కాయిన్స్తోని ఏ కాయిన్స్ ఉన్నా కానీ కాయిన్స్ కావాలి మెయిన్. ఆ కాయిన్స్ దగ్గర పెట్టి అమ్మవారికి ఇంత కొబ్బరికాయ కొట్టి పరమాన్నం, అమ్మవారికి ఇష్టమైనది స్వీట్, ఆ పరమాన్నం అనేది కనుక మనం పెట్టినట్లయితే, పెట్టి ఆ ఉదయాన్నే లేచి మనం పూజ చేసి ఒక మంత్రం మాత్రం చెప్తున్నాను మీకు. ఈ అమ్మవారిని ఒక సింపుల్ బీజాక్షరి మంత్రం ఇది. ఎవరైతే మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో లక్ష్మీమాతను ఈ బీజాక్షరితోని ఎవరైతే పూజ చేస్తారో ఉదయాన్నే మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు, ఐదు గంటల లోపే, ఐదు గంటల వరకైనా సరే మీకు ఖచ్చితంగా ఆ అమ్మవారి కృపాకటాక్షలు త్వరగా, అతి త్వరగా, శీఘ్రాతి శీఘ్రంగా ఒక్క నెల లేకుంటే ఒక ఫార్టీ వన్ డేస్ ఆ లోపే మీకు ఈ మంత్రం చేస్తూ ఉన్న కొద్దీ ఆ లోపే మీకు మీ రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఏదో పది రోజులు చేసినాము నాకేం కనిపిస్తలేదు, ఏ నేను వదిలేస్తా అని చెప్తే అది మీ కర్మ, నేనేం చేయలేను దానికి. నేను చెప్పినట్టుగా ఈ నలభై ఒక్క రోజు, ఈ నలభై ఒక్క రోజు అంటే మీకు స్టార్ట్ చేసినప్పటి నుంచి శుక్రవారం నుంచి అది ఏ తిథి అయినా, ఏ నక్షత్రమైనా, ఏ రోజైనా ఓన్లీ శుక్రవారం నుంచి స్టార్ట్ చేయాలి. శుక్రవారం నుంచి మొదలు చేస్తే ప్రతి అమాసకు చేసుకోవచ్చు. శుక్రవారం నుంచి మొదలుకొని నలభై ఒక్క రోజు అప్పటి వరకు కూడా చేసుకోవచ్చు. అంటే ప్రతి నెలలో ఏదో ఒక అమాస వస్తుంది, ఆ అమాస నుంచి ఒక వారం వస్తుంది. ఆ అమాస రోజు ఇప్పుడు ఈ రో ఈసారి గురువారం వచ్చింది, నెక్స్ట్ ఏమొస్తుందో తెలియదు, నెక్స్ట్ శుక్రవారం రావచ్చు, బుధవారం రావచ్చు. అయితే అమాస రోజు లక్ష్మీనారాయణిని లక్ష్మీమాత ఇద్దరు ఉండి అక్కడ ప్రపంచం గురించి, ప్రపంచాల గురించే భూత భవిష్యత్ వర్తమా వర్తమాన కాలాలను వాళ్ళు చూస్తూ ఉంటారు. అందుకనే లక్ష్మీమాత ఎప్పుడు అమాస రోజు నిద్రపోదు.
ఆ అమ్మ ఎప్పుడూ అందరినీ చూస్తూ ఉంటుంది. ఎవరైతే అమ్మకు పూజ చేస్తారో ఖచ్చితంగా వారికి ఆ అమ్మ కృపాకటాక్షాలను ప్రసాదిస్తుంది.
ఇప్పుడు homam అయితే చేసుకున్నాం కదా, అంటే ఇది ఓన్లీ భార్యాభర్తలే చేసుకోవచ్చా, లేకపోతే భార్యాభర్తలు లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చా? ఈ పూజ నియమాలు ఏమిటి?
అమ్మ హోమాలు అనేది హోమాలు కానీ జపాలు కానీ ఫస్ట్ చేసేది బ్రాహ్మణుడు. అంటే బ్రాహ్మణుడు అంటే కూర్చుండబెట్టి మంత్రోచ్చారణ చేసి చేస్తారు, అదొకటి. ఇక ఇక్కడ homam దగ్గర కూర్చునే భక్తులు ఎవరైతే కూర్చోదలిచిన వాళ్ళు ఉన్నారో, అంటే జంటలు కావచ్చు, సింగిల్గా ఉండే మహిళలు కూడా కావచ్చు, దాని తర్వాత బ్యాచిలర్స్, ఆ బ్యాచిలర్స్ కూడా ఉంటారు. బ్యాచిలర్స్ అయితే గర్ల్స్ కావచ్చు, అయితే బాయ్స్ కావచ్చు, పెళ్ళైన వారు కావచ్చు, పెళ్లి కాని వాళ్ళు కావచ్చు. ఒకవేళ భర్తకు ఎటైనా ప్రయాణం ఉన్నది, ఆ త్వరగా పోవాలా, నేను మాత్రం homam మీద కూర్చోండి అని చెప్పి ఒక కొందరు వెళ్ళిపోతూ ఉంటారు. వారు ఏం చేయాలంటే ఒక టవాల్ తీసుకోవాలి. ఆ టవాల్ పైన వేసుకొని అమ్మ కూర్చోవచ్చు. అప్పుడు అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ ఎవరైనా సరే కూర్చోవచ్చు. దీనికి హోమానికి ఎవరు కూర్చున్నా వాళ్ళకే ఫలితం దక్కుతుంది. అందరూ కూర్చున్న అర్హులు ఉన్నారు. కొందరు ఏం చేస్తారంటే ఇప్పుడు మామూలుగా భర్త కాలం చేసి ఉంటారు ఏదో అనివార్య కారణాల వల్ల. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళని కూర్చుండబెట్టచ్చు. కాకపోతే వాళ్ళు చూడొచ్చు, ఆ భర్త లేని వాళ్ళు అక్కడ కూర్చొని హోమాన్ని మాత్రం మంచిగా చూసుకోవచ్చు, మంచిగా మొక్కచ్చు. కానీ వాళ్ళు వచ్చి లాస్ట్లో చివర్లో మనం ఇప్పుడు ఇందాక చివర్లో మనం ఏం చేసినాం, ఆజ్యం పోసినాం. ఆజ్యం అంటే నెయ్యి పోసినాం. అప్పుడు వచ్చి ఇట్లా టచ్ చేసుకోవచ్చు, దాంట్లో తప్పు లేదు. అందుకనే ఈ ఇలాంటి హోమాలకు అందరూ రావచ్చు, అందరూ పాల్గొనవచ్చు. మీకు తోచినంత అక్కడ పెట్టి కూడా వెళ్ళిపోవచ్చు. అంటే హోమానికి కూడా కొంచెం ఖర్చు ఉంటుంది, ఫ్రీగా కూడా ఎవరు తీసుకోరు నాకు తెలిసి. అంటే ఫ్రీగా ఆశీర్వాదం ఇస్తే ఆశీర్వాదం నాకు దొరికిందని వెళ్ళిపోతారు అందరూ. అంటే అట్లా మోక్షం ఉండదు. ఇప్పుడు వస్తే మనం పిలవకున్నా కానీ హోమానికి వస్తాం, వ్రతాలకు పోతాం, అన్నిటికి పోతాం. ఇక్కడికి వస్తే మాత్రం మనం ఖచ్చితంగా మొక్కుకుంటాం, ఆ హోమగుండం చుట్టూ తిరుగుతాం, అవన్నీ చేస్తాం. చేసిన తర్వాత మనకు ప్రతిఫలం ఏంది, మనకు ఏమన్నా అక్కడ పెట్టేస్తే వాళ్ళు మనకు ఆశీర్వచనం చేస్తారు. కాబట్టి homam దగ్గరికి పోయినా మీరు వ్రతాల దగ్గరికి పోయినా కానీ మీకు తోచినంత వారికి సహాయం చేయండి. మళ్ళీ మీకు రేపు పొద్దున ఆ దేవుడి రూపంలో కావచ్చు, ఇంకేదన్నా రూపంలో మీకు అలాంటివి మాత్రం వస్తాయి.
మీరు ఈ homam చేశారు కదా, అది నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. చాలా స్పష్టంగా పలుకుతున్నారు అన్నీ. అండ్ ఒకవేళ ఈ వీడియో చూసేవాళ్ళు వాళ్ళకు కూడా ఇట్లాంటి పంతులు అయ్యగారు కావాలంటే మీరు వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి చేస్తారా?
అమ్మ తప్పకుండా. అంటే ఇది నా గొప్పతనమేం కాదు, అంటే వాళ్ళు దేవుళ్ళు. నాకు మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి అండ్ వెంకటేశ్వర స్వామి. నేను ఎప్పుడు వాళ్ళ ఆరాధన చేస్తూ ఉంటాను తల్లి. ఇప్పుడు నాదేం గొప్పతనం కాదు, నా గొంతేం గొప్పతనం కాదు, నేనే గొప్ప గొప్పని కాదు. కాకపోతే ఏంటంటే ఆ దేవుళ్ళు నాతో చేపించుకుంటే, ఒకవేళ ప్రజలు ఇప్పుడు మన చుట్టుపక్కల ఇక్కడనే ఉంటారు కొందరు, వాళ్ళు ప్రత్యేకంగా నన్నే కోరుకుంటే నేను పోయి చేయడానికి సిద్ధంగా ఉన్నా. అంటే నేను వారి మీద కాదు గౌరవము, ఇంకొకరి మీద కాదు, దేవుళ్ళ మీద నమ్మకం నాకు. నేను ఏదో నా గొంతు నేను నా మంత్రాలు, అవి మంత్రాలు నేర్చుకున్న మంత్రాలు అవి, ఆ మంత్రాలు చదువుకుంటూ నేను వెళ్ళిపోతా అంతే. పైన ఆయన ఉంటాడు భగవాన్ శ్రీమన్నారాయణుడు, వారు తీసుకెళ్ళిపోతారు ఆ గొంతుని ప్రజల్లోకి, పది మంది ప్రజల్లోకి తీసుకెళ్ళిపోతారు. వాళ్ళు ఉంటేనే నేనున్నా, నేను స్వయంగా అది కాదు. కాకపోతే అమ్మ నేను ఎవరి దగ్గరికైనా పోయి చేయడానికి సిద్ధంగా ఉన్నా, వాళ్ళు ఒకవేళ నన్నే కోరుకుంటే కనుక నేను వెళ్ళి చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఆ పార్వతీ పరమేశ్వరుడు నరనారాయణుడు దయ వల్ల ఖచ్చితంగా చేస్తా.
చాలా సంతోషం అయ్యగారు, భక్తులు అడిగితే మీరు వెళ్ళి చేస్తా అన్నందుకు. ఒకవేళ వారు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే, అంటే సంప్రదించాలంటే ఎలా?
ఎలా రేపట్లో మొబైల్స్ అనేటివి, కాంటాక్ట్ నెంబర్లు అనేటివి ఈజీగా దొరికిపోతాయి. నాకు ఒక మొబైల్ ఉన్నది, ఆ mobile number eight four six five nine seven one two one four. ఈ నంబర్కి కనుక ఈ నంబర్కి నేను ఒకవేళ బిజీ ఉంటే కనుక, నేను ఒకవేళ లిఫ్ట్ చేయకపోతే, ఫోన్ని లిఫ్ట్ చేసి మీతో మాట్లాడకుంటే, ఇదే నాది వాట్సాప్ నంబర్. ఒక్కసారి మీ పేరు, ఎందుకోసం చేశారనేది వాయిస్ కాల్ కానీ నాకు మెసేజ్ కానీ పెట్టేస్తే నేను మళ్ళీ చూసుకొని దాని తర్వాత మీకు నేను కాంటాక్ట్ అవుతాను. ఖచ్చితంగా మీకు వచ్చి ఏ పూజలైనా సరే, ఎలాంటి పూజా కార్యక్రమాలైనా సరే,
కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీరు విశేషంగా ఏమేం పూజలు, ఏమేం హోమాలు చేస్తారో చెప్పగలరు?
ఏమేం పూజలు అని అంటే అన్ని పూజలు చేస్తాను తల్లి. అంటే మామూలుగా ఈ హోమాలు, హోమాలల్లో ఈ గణపతి homam ఒకటి ఉంటుంది, ఆదిత్యాది నవగ్రహ homam ఉంటుంది, దాని తర్వాత దీంట్లోనే సుదర్శన homam కూడా ఉంటుంది, చండీ homam కూడా ఉంటుంది. ఇలాంటివి అన్ని కార్యక్రమాలు, ఇలాంటివి అన్ని హోమాలు చేస్తూ ఉంటాను. వ్రతాలతో సహా సత్యనారాయణ వ్రతాలు కానివ్వండి, కేదారేశ్వర వ్రతాలు కానివ్వండి, వరలక్ష్మీ వ్రతాలు కానివ్వండి, ఏడు శనివారాల వ్రతాలు కూడా ఉంటాయి మీకు. సప్త శని అని చెప్పేసి ఉంటాయి. ఆ ఆ వ్రతాలు కూడా చేస్తూ ఉంటాను. ఇది ఒకటే కాకుండా అప్పుడే పుట్టిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారి జాతకాలతో సహా వారికి ఆ జాతకాలను చూసి కూడా వారికి ఎలాంటి దోషం ఉంది, ఏ దోషం ఉన్నది, ఏ దోషానికి ఏ పరిహారం, ఒకవేళ ఎక్కువ దోషం ఉన్నట్లయితే వారికి ఏ జపాలు చేయాలి, ఏ గ్రహాలు ఏ ఏ ఇంట్లో ఉన్నాయి అంటే పన్నెండు గ్రహాలు పుట్టిన టైము, డేటు, నక్షత్రంను బట్టి ఆ గ్రహాల కదలిక మారుతూ ఉంటుంది. ఈ గ్రహాల కలయిక మారడం వల్ల ఆ ఇంట్లో నుంచి వేరే ఇంట్లోకి పన్నెండు నుంచి ఒకటి, ఒకటి నుంచి రెండు, రెండు నుంచి మూడు ఆ ఇంట్లోలకు పోవడం వల్ల దాని ప్రభావం అనేది అప్పుడే పుట్టిన శిశువు నుండి అప్పుడే పుట్టిన శిశువు నుండి వారి కుటుంబ సభ్యులకు కూడా ఆ గండాలు, ఆ ఆ దోషాలు అనేటివి వస్తూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే ఇంట్లో కూడా కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ పాస్ అయ్యి ఇల్లును కూడా చిన్న భిన్నం చేసిన చేసే రోజులు కూడా చూశాను నేను. మనకేంటిలే వీటితోని ఏమీ కాదు అనుకోని పోయిన వాళ్ళను మస్తు మందిని చూసా. అట్లా అంటే చెప్పిన మాటలు వినకపోతే వారి కర్మ ఫలం అని మేమేం చేస్తాం, వారి కర్మ అంతే అని చెప్పేసి సప్పుడకోకుంటాం. దాని తర్వాత వాళ్ళే కోలుకొని నా దగ్గర కాకున్నా కానీ ఇంకెవరి దగ్గరన్నా బ్రాహ్మణులు పిలుచుకొని వాళ్ళకు రీజనబుల్ రేట్లలో వాళ్ళకు ఏదైతే ఉన్నదో ఆ రేట్లలో చేసుకొని బ్రాహ్మణులతో సహా పిలిపించుకొని జపాలు హోమాలు చేయించుకుంటే మంచిది.